Welcome to A P T V ten news. Y S R C P అభ్యర్థి బాలనాగిరెడ్డికి మా ఓటు అంటున్న ఓటర్లు, ఓటు వేసేందుకు మేము సిద్ధమంటున్న కోసిగి ప్రజలు. కర్నూలు జిల్లా కోసిగి మండల ఇన్ఛార్జి పి మురళీమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో టీడీపీని వీడి వైఎస్ఆర్సీపీలోకి ఇరవై ఐదు మంది చేరిక. మూడు సార్లు యాట్రిక్గా గెలిచిన ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి ఇప్పటి వరకు అభివృద్ధితో పాటు మంత్రాలయ నియోజకవర్గంలో ఎలాంటి కోట్లాటకు, గొడవలకు తావు లేకుండా ఒకవైపు తమ కార్యకర్తలను క్రమశిక్షణగా నడుపుతూ మరోవైపు వ్యాపారస్తులకు, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకుంటూ ఆయన పాలన సాగించారు. కావున ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందాలని నియోజకవర్గం ఓటర్లు కోరుతున్నారు. కాగా నియోజకవర్గం ప్రశాంతంగా ఉండాలంటే నాలుగోసారి సైతం ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి గెలవాలని ప్రజలు కోరుకుంటున్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలన చూసి ఆకర్షితులై స్వచ్ఛందంగా వైఎస్ఆర్సీపీలో చేరినట్లు సాయిబాబా గుడి ఏరియా వాసులు కపటి భీమయ్య, కొరివి సుంకయ్య, అరికెర తిక్కస్వామి తెలిపారు. గురువారం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వై బాలనాగిరెడ్డికి మద్దతుగా కోసిగి మండల కేంద్రంలో ఉదయం మూడో వార్డు నందు మరియు ఒకటో వార్డు నందు ప్రచారం నిర్వహించారు. అనంతరం సాయంకాలం ఇంటింటా ప్రచారంలో భాగంగా మండల ఇన్ఛార్జి పి మురళీమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో దాదాపు ఇరవై ఐదు మంది తెలుగుదేశం పార్టీని వీడి వైఎస్ఆర్సీపీలో చేరారు. అరికెర చిన్న వీరస్వామి, పెద్ద వీరస్వామి, వెంకటరాజు, రామకృష్ణ, లక్ష్మణ మరియు వారి కుటుంబ సభ్యులు వైకాపాలో చేరారు. త్వరలోనే ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డిని కలిసి సీఎం జగనన్న, ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి గెలిపే లక్ష్యంగా పనిచేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ ఈరన్న, బెట్టన గౌడ్, మహంతే స్వామి, ముకుంద కృష్ణమూర్తి, కోసిగయ్య, జగదీశ్వామి, కట్టెల నరసింహులు, కొరివి నాగరాజు, మల్లికార్జున గౌడ్, బుల్లి నరసింహులు, ప్రవీణ్ కుమార్, కుర్వ లక్ష్మణ, కాంట్రాక్ట్ నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఆ, ఫ్యాన్ సంతోషం. ఆ, ఫ్యాన్ సంతోషం. ఆ, ఫ్యాన్ సంతోషం.
పేరు కానీ చెప్పండి.
నా పేరు ముకుంద కృష్ణమూర్తి అండి. ఈ జగన్ పథకాలు అన్నీ సక్రమంగా అందుతుండేవండి. ఏ గవర్నమెంట్ కూడా చేయలేదు. ఇంతకుముందు గవర్నమెంట్ ముందు ఇది ఇది రైతు రైతు భరోసా రాలేదు. ఇంతకుముందు నష్టపరిహారం ఇస్తామని బోర్డులు వేసి అవన్నీ కూడా చేయలేకపోయిందండి. బాలనాగిరెడ్డి ఖచ్చితంగా గెలుచుకుంటాడండి. ఇప్పుడు స్కీమ్ కూడా దాదాపుగా ముక్కల వరకు అయిందండి మాకల్లా స్కీమ్. తాగునీరు కానీ సాగునీరు కానీ ఏ చిన్న పని ఉన్నా అటుకి ఇంటి దగ్గరికి పోయినా అర్ధరాత్రి పోయినా లేచి వచ్చి ఆ పని చేసేది గ్యారెంటీ అండి ఎమ్మెల్యే.
అందుబాటులో.
తర్వాత ఇప్పుడు ఆయనకి మేము అత్యధిక అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామండి బాలనాగిరెడ్డి.
స్థానిక ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి గారు వచ్చి మూడు సార్లు గెలిపించుకున్నాం. మళ్ళా నాలుగోసారి కూడా అతన్ని అత్యధిక మేజర్తో గెలిపించుకుంటాం. ఇది వాస్తవం.
మంత్రి పదవిగా మంత్రిగానే చూడాలనుకొని మేము కొనసాగుతున్నాం. ఖచ్చితంగా మంత్రి మంత్రివర్గంలో కూర్చుని పెట్టే స్థానంకు మేము తీసుకెళ్తాం. ఇది వాస్తవం. హ్యాట్రిక్ ఎమ్మెల్యేగానే కొనసాగుతున్నాడు. మళ్ళీ సెకండ్ హ్యాట్రిక్గా చూసుకొని ఇంకా మా బాలనాగిరెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని భవిష్యత్తులో మేము ముందుకు తీసుకోబోతాం. మాకు ఎమ్మెల్యే సహకారం బాగుంది. ఆయన ప్ర ప్రతి విషయం ఏ టైం ఫోన్ చేసినా మాకు అందుబాటులో ఉంటాడు. ప్రతి పేదవానికి ఏ అర్ధరాత్రి ఫోన్ చేసినా పలకరిస్తాడు. ఏ కష్టాలు వచ్చినా ఆదుకుంటాడు. మేము కళ్ళారుగా చూస్తున్నాం కాబట్టి మేము ఆయన గుండెల్లో పెట్టుకున్నాం. భవిష్యత్ జగన్ సింహాలు కూడా జోబులో పెట్టుకుంటాం, తిరుగుతున్నాం మేము. మేము అంటే మే మాకు మేలు జరిగిందని కాదు, ప్రతి కుటుంబం మేలు జరుగుతుంది ఇక్కడ మా ఏరియాలో చూస్తున్నాం.
అందుబాటులో ఉండి పనిచేస్తున్నారు. మా ఎమ్మెల్యే గారు కూడా ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ మిస్ కాల్ ఇస్తే కూడా తిరిగి వాపస్ చేసే ఏకైక ఎమ్మెల్యే మా బాలనాగిరెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మా మండలి ఇన్ఛార్జ్ మురళీరెడ్డి గారు కానీ, ఎమ్మెల్యే గారి కుటుంబ సభ్యులైన ధరణిరెడ్డి గారు కానీ, ప్రదీప్ రెడ్డి గారు కానీ, సీతారామరెడ్డి కానీ అందరూ అన్ని వేళల్లో అన్ని వర్గాల ప్రజలకు, రైతులకు, మహిళలకు, అలాగే విద్యార్థులకు, పేదలకు అందు అందుబాటులో ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మళ్ళీ అత్యధిక మెజారిటీతో మా మండలం నుంచి మా ఎమ్మెల్యే సార్కి ఇస్తామని చెప్పి ముచ్చటగా మూడు సార్లు గెలిచినాడు. ఇప్పుడు నాలుగోసారి మళ్ళీ అత్యధిక మెజారిటీతో మా ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి సార్ని గెలిపించుకుంటామని చెప్పి తెలియజేస్తూ మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఈసారి జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో మా ఎమ్మెల్యే సార్కి స్థానం ఉంటుందని చెప్పి బలంగా నమ్ముకుంటూ తెలియజేస్తున్నాం. ఇది.